Prathi Udayam Devuni vagdanam అనే కార్యక్రమానికి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తుంటున్నాను. ఈ ఉదయకాల సమయంలో దేవుడు మన కొరకు ఏర్పాటు చేసినటువంటి వాక్య భాగము ఆది కాండము ఇరవై ఒకటవ అధ్యాయము ఇరవై రెండవ వచనాన్ని ధ్యానించుకుందాం. ఆది కాండము ఇరవై ఒకటవ అధ్యాయము ఇరవై రెండవ వచనాన్ని ధ్యానించుకుందాం. నీవు చేయు పనులన్నిటిలోనూ దేవుడు నీకు తోడై ఉన్నాడు. క్రీస్తునందు ప్రేమైన దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో పరిశుద్ధాత్మ దేవుడు మనకిస్తున్నటువంటి వాగ్దానము, నీవు చేయు పనులన్నిటిలోనూ దేవుడు నీకు తోడై ఉన్నాడు. ఈ యొక్క వాగ్దానాన్ని దేవుడు మనకును మన కుటుంబాలకును ఆశీర్వాదకరంగాను దీవెనకరంగాను మార్చునుగాక. ఈ యొక్క మాటలు ఆ ఈ యొక్క మాటల్లోనే ఆత్మీయ సత్యాలను, ఆత్మీయ అర్థాలను మనం గమనించినట్లయితే దేవుడు నీకు తోడై ఉన్నాడు. ఈ యొక్క మాట ప్రాముఖ్యమైనటువంటి మాట. అబీమెలెకును అతని సేనాధిపతి అయినటువంటి ఫికోలును అబ్రహాముతో ఈ యొక్క మాటలను మాట్లాడుతూ ఉంటున్నాడు. అబ్రహామును దేవుడు మరి పిలిచాడు. వెంబ అబ్రహాము దేవునితో నడిచాడు. మరి అనేక అద్భుతాలు, ఆశ్చర్యకార్యాలు అబ్రహాం జీవితంలో మనం చూస్తుంటున్నాం. మరి ఈ యొక్క ఇరవై ఒకటో అధ్యాయంలో మనము గమనించినట్లయితే యెహోవా తాను చెప్పిన ప్రకారము శారాను దర్శించెను. యెహోవా తానిచ్చిన మాట చొప్పున శారాను గూర్చి చేసెను. ఎట్లనగా దేవుడు అబ్రహాముతో చెప్పిన నిర్ణయ కాలంలో శారా గర్భవతి అయి అతని ముసలితనమందు అతనికి కుమారుని కనెను. మరి అంతకు పూర్వము మరి శారా పిల్లలు లేనటువంటి గొడ్రాలుగా ఉంటున్నది. ముసలితనములో ఉంటున్నారు అబ్రహామును మరి శారాను. తొంభై తొమ్మిది సంవత్సరముల వయసులో దేవుడు వాగ్దానం చేశాడు శారా జీవితంలో, అబ్రహాము జీవితంలో. మరి దేవుడు చేసినటువంటి వాగ్దానాన్ని ఆయన నెరవేర్చాడు. నెరవేర్చి దేవుని దేవుని నామాన్ని మహింపరిచినట్లుగా మనం చూస్తూ ఉంటున్నాం. క్రీస్తునందు ప్రేమైన దేవుని బిడ్డారా, దేవుడు అబ్రహాముకు తోడుగా ఉంటున్నాడు. అబ్రహాము వెళ్ళు ప్రతి స్థలమును ఆశీర్వాదకరంగా దేవుడు మార్చాడు. ఆయన నడిచినటువంటి ప్రాంతమంతా కూడా మరి ఆశీర్వాదకరంగా దేవుడు మార్చాడు. అందుకే ఇక్కడ చూస్తుంటున్నాడు, నీవు చేయ పనులన్నింటిలోనూ దేవుడు నీకు తోడై ఉన్నాడు. అబ్రహాముకు దేవుడు ఇస్తున్నటువంటి వాగ్దానం, క్రీస్తునందు ప్రేమైన దేవుని బిడ్డలారా, దేవుని నమ్మినటువంటి బిడ్డలుగా ఈ లోకంలో మనం జీవిస్తున్నప్పుడు దేవుడు మనకు తోడుగా ఉంటున్నాడు. మనం ఎప్పుడైతే దేవుని మీద ఆధారపడతామో, దేవుని పైన మరి ఆధారపడ్డప్పుడు దేవుడు మనకు ఎల్లప్పుడూ తోడుగా ఉండి మనల్ని నడిపిస్తాడని ఈ మాటల్లోనే ఆత్మీయ సత్యాలను మనం అర్థం చేసుకోం. కనుక నీవు నన్నైనను నా పుత్ర ఆ పౌత్రాదులనైనను నశింపక నేను నీకు చేసిన ఉపకారము చొప్పున నాకును నీవు పరదేశి అయి ఉన్నావు, ఈ దేశమునకు చేసేదనని దేవుని పేరట ఇక్కడ నాతో ప్రమాణం చేయమని చెప్పెను. మరి ఇక్కడ మనం గమనించినట్లయితే అబీమెలెకు దగ్గర మరి అబీమెలెకు అబ్రహాంతో మాట్లాడుతున్నటువంటి మాటలుగా మనం చూస్తూ ఉంటున్నాం. పైభాగంలో మనం గమనించినట్లయితే, మరియు దేవుడు ఆమె కన్నులు తెరిచినందున ఆమె నీళ్ల ఓట చూచి వెళ్ళి ఆ తిత్తిని నీళ్లతో నింపి చిన్నవానికి త్రాగనిచ్చిన. దేవుడు ఆ చిన్నవానికి తోడైండును. అతడు పెరిగి పెద్దవాడై ఆ అరణ్యములో కాపురముండి విలుకాడాయను. అతడు పారాను అరణ్యంలోనున్నప్పుడు అతని తల్లి ఐగుప్తు దేశం నుండి ఒక స్త్రీని తెచ్చి అతనికి పెండ్లి చేసెను. క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి ఆ కాలమందు అబీమెలెకును అతని సేనాధిపతి అయిన ఫికోలును అబ్రాహాముతో మాట్లాడి, నీవు చేయ పనులన్నిట్లోనూ దేవుడు నీకు తోడైనాడు గనుక నీవు నన్నైనను నా పుత్ర పౌత్రాదినైనను నశింపక నేను నీకు చేసిన ఉపకారము చొప్పున నాకును నీవు పరదేశి ఉన్నావు, ఈ దేశం నాకు చేసిరని దేవుని పేరట ఇక్కడ నాతో ప్రమాణం చేయమని చెప్పిన. అందుకు అబ్రహాము ప్రమాణం చేసేది నేను. అబీమెలెకుతో దేవుడు మరి అబ్రహాం చేస్తున్నటువంటి ప్రమాణం. అబ్రహాము శారా మరి వారి యొక్క అబీమెలెకు దేశములో వారు పరదేశులుగా ఉంటున్నారు. మరి ఆ యొక్క ఇక్కడ మనం గమనించినట్లయితే మూడవ వచనం, అప్పుడు అబ్రహామునకు తనకు పుట్టినవాడును తనకు శారా కనినవాడునైనా తన కుమారునికి ఇస్సాకు అని పేరు పెట్టెను. మరియు దేవుడు అబ్రహామును ఆజ్ఞాపించిన ప్రకారం అతడు ఎనిమిది దినముల వాడైన ఇస్సాకును అను తన కుమారుని సున్నతి చేసిన. అబ్రహాము కుమారుడైన ఇస్సాకు అతనికి పుట్టినప్పుడు అతడు నూరేండ్ల వాడు. మరి ఆ ఇస్సాకు జన్మించినప్పుడు అబ్రహాము వంద సంవత్సరముల వయసు కలిగినటువంటి, ఏ సమయంలో అయినా ఏ సందర్భంలోనైనా మరి దేవుడు అబ్రహాముకి తోడుగా ఉంటున్నాడు. వాగ్దానం చేసినటువంటి దేవుడు నమ్మదగినటువంటి దేవుడు, నమ్మకమైనటువంటి దేవుడు. ఆయన వాగ్దానాలన్నీ కూడా స్థిరమైనవి, మరి బలమైనటువంటి వాగ్దానాలుగా ఉంటున్నాయి. క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు మనకు తోడుగా ఉంటాడు. ఆయన సన్నిధిలో నమ్మకంగా మనం ఉన్నప్పుడు ఇది నమ్మకం అనేది మన వ్యక్తిగత జీవితాల్లోనూ మన ఆత్మీయ జీవితంలోనూ చాలా ప్రాముఖ్యం. అబ్రహాము నమ్మకంతో విశ్వాసంతో దేవుని వెంబడించాడు. మరి గొప్ప కార్యాలను అబ్రహాము చూశాడు. మరి అబ్రహాము లాగా నీవు నేను నమ్మకముగా విశ్వాసంతో దేవునితో నడిచినప్పుడు అబ్రహాం పొందుకున్నటువంటి దీవెనలు మనము పొందుకోగలమని ఈ కొద్ది మాటల ద్వారా నేను హెచ్చరిక చేస్తుంటున్నాను. దేవుడి యొక్క మాటలను మరి ఎక్కువగా మీకును మీ కుటుంబాలకును ఆశీర్వాదకరముగాను దీవెనకరముగాను మార్చిన గాక. ఆమేన్.